గత ఫోర్టీన్ ఇయర్స్గా మన వెంకటగిరిలో సుమన్ ప్రజా dental hospital పేరుతోటి డెంటల్ ప్రాక్టీస్ నేను చేస్తున్నాను. సో ప్రజెంట్ ఉన్న ట్రెండ్కి తగ్గట్టుగా, సో అడ్వాన్స్మెంట్స్ తగ్గట్టుగా, ప్రజెంట్ యొక్క పేషెంట్స్ యొక్క మోర్ టైంని కన్జ్యూమింగ్ చేయడానికి ఇష్టం లేక, అంటే చాలామందికి కూడా అందరూ వాళ్ళ busy schedules, number of appointments అనేవి డెంటిస్ట్రీలో రావాలి. ఒక చిన్న ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్ డాక్టర్ దగ్గరికి ఐదారు సార్లు రావాలి. సో ఇలాంటి టైం కన్జ్యూమింగ్ ప్రొసీజర్స్ ఇవన్నీ ఉన్నప్పుడు, సో ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా, సో పేషెంట్స్ ఈజీ, మోర్ కంఫర్టబుల్గా ఉండే జోన్లో ఉండే విధంగా మనం first time three D digital intraoral scanner అనే దాన్ని ఇవాళ వెంకటగిరిలో మనం లాంచ్ చేయడం జరిగింది. సో దీని ద్వారా పేషెంట్ యొక్క హెల్త్ డేటా మొత్తాన్ని కూడా ఈవెన్ పేషెంట్ కూడా తను తన ఫోన్లో కానీ వచ్చిన తన దగ్గర కూడా డేటా సేవ్ చేసుకొని అసలు మన కంప్లైంట్స్ ఏంటి, మనం ఏం చేసుకోవాలా, సో మనం ఏం చేసుకుంటున్నాం, ఏం జరిగింది అనేది కూడా కంప్లీట్గా పేషెంట్ ఈజీ యాక్సెస్ వేలో అర్థమయ్యే విధంగా కూడా దీని ద్వారా మనం చెప్పడానికి వీలవుతుంది. అంతేకాకుండా ప్రజెంట్ ట్రెండ్ అంతా కూడా ఇన్విజిలైనర్స్. ఎవరైనా క్లిప్ ట్రీట్మెంట్, ఎత్తుపళ్ళు ఉన్న వాళ్ళు క్లిప్ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ఆ బ్రేసెస్ వేసుకోవాలా, ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పాటించాలి, ఇవన్నీ వేసుకొని భరించాలా, నెలకు ఒకసారి తిరగాల, నాలుగు పళ్ళు తీసుకోవాలా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అదొక భయము, ఇవన్నీ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా ఒక చిన్న స్టెప్లో మనం అవాయిడ్ చేయొచ్చు. దాన్నే ఇన్విజిలైనర్స్. ఇప్పుడు now it is a more old trend యాక్చువల్గా. సో జస్ట్ ఒక్కసారి వస్తారు, సింపుల్గా స్కాన్ చేసుకుంటారు. ఇన్విజిలైనర్స్ అనేది సింపుల్ బ్రేసెస్ లాంటిదే, మనకు ఒక మౌత్ గార్డ్ లాగా ఉంటుంది, దాన్ని ఇచ్చేస్తారు. సో పేషెంట్ ఫ్రెండ్లీ, అసలు ఈజీగా డాక్టర్ దగ్గర నెంబర్ ఆఫ్ అపాయింట్మెంట్స్ తగ్గిపోతాయి, హై యాక్యురసీ ఉంటుంది. Then plus ఇంకోటి ఏంటంటే స్మైల్ డిజైన్. సో నవే డేస్లో అసలు స్మైల్ అనేది ఎలిగెన్స్ ఫర్ కాన్ఫిడెన్స్. ఎవరికైనా కూడా మనం ఆత్మవిశ్వాసం ఉండాలంటే కంపల్సరీగా నవ్వు అనేది ఇంపార్టెంట్, చిరునవ్వు అనేది ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా. సో నేను ఎంతోమంది ఎన్నో రకాలుగా దంత సమస్యలతోటి నవ్వడానికి ఇబ్బంది పడుతూ, లేదా తమ స్మైల్ డిజైన్ చేయించుకోవాలని సో ఎన్నో రకాలుగా అపోహలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ త్రీ డీ టెక్నాలజీలో ఒక్కసారి ఒక టూ మినిట్స్లో వాళ్ళ యొక్క ఫేషియల్ ప్రొఫైల్ని మనం స్కాన్ చేసుకుంటే, సో బిఫోర్ ఎలా ఉంది, at the time of doing, post operation అనేది కూడా స్కాన్లో మనకు తెలిసిపోతుంది. సో ఈ స్కాన్ ద్వారా పేషెంట్ కూడా తన యొక్క ట్రీట్మెంట్ యొక్క విధానాన్ని అనలైజ్ చేసుకొని ట్రీట్మెంట్ మూవ్ అవ్వడం కూడా ఉంటుంది. సో ఇలాంటి ఎన్నో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్, లేజర్స్. మన దగ్గర ఉన్న లేజర్ వచ్చి advanced German laser. So painless completely. ఈ బోన్ కొద్ది మందికి, చాలా మందిలో పళ్ళు కదిలిపోతూ ఉంటాయి. సో ప్రాబ్లం పళ్ళు అనుకుంటారు, but that is defect of bone. So అటువంటి బోన్ మనం స్ట్రెంగ్తన్ చేయడానికి మన దగ్గర high equipped German diode lasers కూడా ఉన్నాయి. సో దీని ద్వారా మనం గమ్స్ ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఆపుకోవచ్చు. సో అలాంటి ఎటువంటి ఎన్నో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ తోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా వినియోగించుకొని, సో మనం కూడా ఒక అడ్వాన్స్డ్ వేలో మన వెంకటగిరిలో ఒక మెట్రోపాలిటన్ సిటీస్ ధీటుగా ట్రీట్మెంట్ చేసుకోవడానికి ట్వంటీ త్రీ భావన హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.